Hi friends, welcome to my daily vlogs. ఈవేళ మా మనవరాల కోసం మేము అమెజాన్ ప్రైమ్లో గడియారం తెప్పించామండి. పొద్దున్నే తను స్కూల్కి లెగాలంటే అలారం క్లాక్తో అయితే బాగుంటుంది, మా అది అలారం మోగితే లెగిసి తనకై తను రెడీ అవుతుందని చెప్పి ఆ గడియారం తెప్పించాం, చిన్నది అలారం క్లాక్. అది ఎలా ఉంది ఏంటి చూద్దాం రండి. ఇది ఇదిగోండి,
చేతుల మీద.
ఇదిగోండి, ఇదిగో ఇలా వచ్చిందండి. దీంట్లో మనకి మినిట్స్ మినిట్స్ డేట్స్ డేట్.